ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు మన ఆధార్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఏడా శేషగిరిరావు సార్ గారికి, అదేవిధంగా మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి బుడ్డయ్య గారికి, వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రకులాల్లోని పేదలు, సామాజికంగా వివక్షకు గురైన వాళ్ళు, రాజకీయంగా వెనకబడ్డ వాళ్ళం, ఆర్థికంగా దోపిడీకి గురైన వాళ్ళం, వీళ్ళు పేదలు. మరి ఈ పేదలు ఈ తెలంగాణ రాష్ట్రంలో 100కి 97% మంది ఉన్నాము. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 78 సంవత్సరాల కాలంలో ఈ యొక్క ఆధిపత్య కులాలైనటువంటి కమ్మలు, కాపులు, రెడ్లు, ఎలమలు వీళ్ళు పరిపాలనలో పేదవాడు పేదవాడుగానే ఉంటున్నాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడుగానే తయారవుతున్నారే కానీ మరి పేద ప్రజల బ్రతుకులు మారటం లేదు. ఈ పేద ప్రజల బ్రతుకులు మారాలని, సామాజిక న్యాయం రావాలని, ఈ తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి కావాలని, మేమెంతో మాకంత వాటా కావాలని, జనాభా దామాషా ప్రకారంగా అందరికీ సమానమైనటువంటి అధికారం కావాలని చెప్పి మరి 2023 ఏప్రిల్లో మన గౌరవ డాక్టర్ శేషగిరిరావు సార్ గారు ఈ పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన వెంటనే అసెంబ్లీ ఎన్నికలలో కూడా పోటీ చేయడం జరిగింది. 2024లో మార్చిలో పార్లమెంటులో ఎమ్మెల్సీలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి మరి తెలంగాణ రాష్ట్రంలో 5% ఓట్లు సంపాదించిందంటే నిజంగా ఇది ఒక సంచలనమే. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే 100 సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ అయినా 100 సంవత్సరాల అంబేద్కరిస్టు పార్టీలు కూడా ఈ విజయం అసలు ఎప్పుడు కూడా ఈ తెలంగాణలో సాధించలేదు. అందుకని నిజంగా వారి యొక్క పట్టుదల, కృషి మరి మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే చాలామంది అడుగుతున్నా ఉన్నారు మన మిత్రులు, మీ పార్టీ సిద్ధాంతం ఏమిటి అని, మీ పార్టీ ఏ లక్ష్యాలతోటి పోతుందని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను కూడా సార్ని పరిచయ కార్యక్రమంలో సార్ మన పార్టీ సిద్ధాంతం ఏమిటని కూడా నేను అడిగాము. కానీ సారు నాకు చాలా విషయాలు చెప్పారు. ఆ చెప్పినటువంటి విషయాలలో మనం ఆలోచించింది, నేను ఆలోచించింది ఏంటంటే ఈ ఆధార్ పార్టీ భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది ఈ పార్టీ.
భిన్నత్వంలో ఏకత్వం అంటే ఒక రెండు విషయాలు చెప్తాను మీకు. ఈ దేశంలో వేల సంవత్సరాల నుండి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు వీళ్ళంతా అన్నదమ్ముల వల్లే, అక్కా చెల్లెల వల్లే, తండ్రి కొడుకుల వల్లే ఎంతో ఆప్యాయతగా అనురాగాలతో జీవించడం జరిగింది. అదేవిధంగా దేశ స్వాతంత్రానికి కూడా ఎంతోమంది అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఉద్యమానికి ఊపిరిపోసి ఎంతోమంది ప్రాణత్యాగాల వల్లే మరి భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఇదే విధంగా సాధించుకోవడం జరిగింది. అయితే రామకృష్ణ పరమహంస ఒక విషయం చెప్పిండు. ఆ విషయం ఏమిటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి సర్వమతాలన్నీ సమానం అన్నాడు. కాబట్టి ఏ మతమైనా ఏ మతాలైనా ఎవరి నమ్మకం వాళ్ళదని చెప్పి ఈ ఆధార్ పార్టీ చెప్తా ఉంది. ఇక రెండోది, ఈ దేశంలో అనేక దేవుళ్ళు దేవతలు ఉన్నారు. మరి ముస్లింలు అల్లాని పూజిస్తారు, క్రైస్తవులు జీసస్ని పూజిస్తారు, బౌద్ధులు వర్ధమాన్ని పూజిస్తారు. అదేవిధంగా కొంతమంది హిందువులైతే రాముణ్ణి కృష్ణుని పూజిస్తారు. మేము గౌడులమైతే రేణుకా ఎల్లమ్మని పూజిస్తాము, రజకులైతే మడేలు పూజిస్తారు, మార్కెట్ స్వామి పద్మశాలి పూజిస్తారు, ఎస్సీ ఎస్టీలు ఆయా దేవతలు పూజిస్తుంటారు. కాబట్టి ఏ దేవుడైనా ఏ దేవతలైనా ఎవరి నమ్మకం వాళ్ళదని చెప్పి ఆధార్ పార్టీ మరి భావిస్తూ ఉంది. కాబట్టి ఈ ఆధార్ పార్టీ అనేది విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న ఆహారపు అలవాట్లు ఇవన్నీ కలగలిసిందే మరి ఈ యొక్క ఆధార్ పార్టీ. ఈ ఆధార్ పార్టీ భారతదేశంలో ఏదైతే భిన్నత్వంలో ఏకత్వం ఉందో ఆ భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిదే మన ఆధార్ పార్టీ అని నేను ఆలోచన చేశాను. మరి ఈ ఆధార్ పార్టీ అనేది ఈ ప్రజాస్వామ్యం ఒక రాజ్యాంగంతో నిర్మితమైంది కాబట్టి రాజ్యాంగం ద్వారానే రాజ్యాధికారం సాధించాలని చెప్పి మరి యొక్క ఆధార్ పార్టీ భావిస్తూ ఉంది. మరి రాజ్యాంగం ఏం చెప్తా ఉంది అని అంటే, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా మరి ప్రతి వ్యక్తి కూడా కులము, మతము, ప్రాంతము, ఈ స్త్రీ పురుషులు వివక్ష లేకుండా అందరికీ సమానమైనటువంటి హక్కులు, సమానమైన అవకాశాలు కావాలని చెప్పి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఒక రాజ్యాంగాన్ని సమాన హక్కులు కలగాలని మరి రాయటం జరిగింది. ఈ రాజ్యాంగం ద్వారానే ప్రతి ఒక్కరికి, ప్రతి వ్యక్తికి విద్య అందాలి, వైద్యం అందాలి, ఉద్యోగం అందాలి, సంపద, వనరులు, భూమి, రాజకీయం ప్రతి ఒక్కరికి కూడా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అందాలని చెప్పి మరి యొక్క ఆధార్ పార్టీ కలలు కంటా ఉంది. ఆ లక్ష్యంతో ముందుకు పోతా ఉంది. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం అంటాం. సామాజిక న్యాయం రావాలంటే ఒక మూడు నాలుగు కులాలు 78 సంవత్సరాల నుంచి మూడు నాలుగు కులాలు పరిపాలిస్తే సామాజిక న్యాయం రాదు. కమ్మలు, రెడ్లు నాలుగు కులాలు మాత్రం పరిపాలించారు. మరి 78 ఏళ్ళు ఈ నాలుగు కులాలు పరిపాలించారు కదా, 75 ఏళ్ళు మరి మనం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు పరిపాలించాలి. మరి 78 ఏళ్ళు తర్వాత మళ్ళీ వాళ్ళు పరిపాలించాలి. ఇలాంటి సామాజిక న్యాయాన్ని కోరుకుంటుంది. మొట్టమొదట బీసీ ముఖ్యమంత్రిని మరి ఈ యొక్క ఆధార్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మరి ఒక లక్ష్యంతో ముందుకెళ్తా ఉంది. మరి బీసీనే ఎందుకు ముఖ్యమంత్రి చేయాలి, బీసీని మొట్టమొదట ఎందుకు ముఖ్యమంత్రి పెట్టాలని మరి ఆధార్ పార్టీ ఎందుకు ఆలోచన చేస్తుందంటే, 78 ఏళ్ల నుంచి ఈ యొక్క ఆధిపత్య కులాలు కమ్మలు, కాపులు, రెడ్లు, ఎల్మలు విద్యను దోచుకున్నారు, వైద్యాన్ని దోచుకున్నారు, ఉద్యోగాలు దోచుకున్నారు, సంపద, వనరులు, భూమి, రాజకీయం మొత్తం వాళ్ళ గుప్పిట్లో ఉంచుకున్నారు. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ.